సర్వ మానవాళికి రక్షకుడు మనకు కొండంత అండగా నిలిచేవాడు మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు అభయహస్తంతో ఎల్ల వేళలా మనల్ని కాపాడే ఆ పవనపు ఇప్పుడు మనసారా సృష్టి శ్రీ పంచముఖాంజనేయ స్వామిగా అవతార విత్తగా దృశ్య రూపంతో తిరగింది శ్రీరామచంద్రుడి సారథ్యం సైన్యంతో విజృంశిస్తూ లక్ష్మణ స్వామి పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తనని బాణంతో ఒక్క వేటతో వేరు చేశాడు ఇంద్రజిత్న రావణుడు ఆవేశంతో ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు మహిరావణుడి సహకారం కోసం